హలో అండి, welcome to Ramanalaya's. నేను మీ హరిత. ఈరోజు మరో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. అన్నీ కూడా Purecottons అండి. మనకి సిక్స్టీ సిక్స్టీ Cotton అంటారు కదా, అదే Cottons. అండ్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఎవరికైతే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. And cash on delivery option అయితే మన దగ్గర లేదండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ కూడా. సో చూసి ఆర్డర్ చేసుకోండి. మనం తెచ్చేదే లిమిటెడ్ స్టాక్లో తెస్తాం కాబట్టి త్వరగా అయిపోతాయి, త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే వన్ బై వన్ మన దగ్గర ఉన్న త్రీ పీస్ సెట్స్ అయితే చూపించేస్తాను. So first three piece set వచ్చేసి నేను వేసుకున్న ఈ black colour three piece set అండి. చాలా యూనిక్గా ట్రెండీగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఫ్లోరల్స్ అనేటివి బాగా ట్రెండ్ అయ్యాయి కదా, అందులో ఇది కొంచెం యూనిక్గా ఉంటుందని తీసుకొచ్చాను. బ్లాక్ పైన వైట్ కలర్ బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి అండ్ మధ్యలో రెడ్ కలర్ డాట్స్ అయితే వచ్చాయి, చూసారా. అండ్ ఈ త్రీ పీస్ సెట్ కూడా మనకి చూస్తే ఫ్రిల్డ్ కుర్తీ వస్తుందండి. టాప్ వచ్చేసి ఫ్రంట్ అంతా కూడా ఫ్రిల్స్ వస్తాయి, hand three by fourth sleeves అయితే వస్తాయి. అండ్ సైడ్స్ కూడా మనకి సైడ్ కట్ రాదు, రౌండ్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీకు ప్లెయిన్, సేమ్ డ్రెస్ మొత్తం కూడా ఒకలానే కనిపిస్తుంది. ట్రావెలింగ్కి, ఆఫీసెస్కి, కాలేజెస్కి అన్నిటికీ చాలా కంఫర్టబుల్గా ఫ్రీగా అనిపిస్తుందండి. మనకి టాప్ ఏ విధంగా అయితే వస్తుందో ప్యాంట్ కూడా సేమ్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. అండ్ ప్యాంట్కి పాకెట్ అవైలబిలిటీ కూడా ఉంది, థ్రెడ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్కి దుపట్టా వచ్చేసి సేమ్ ప్యాటర్న్లో వస్తుంది, బట్ చాలా సాఫ్ట్ Cotton అయితే వస్తుందండి. చూసారా, బ్యూటిఫుల్ బ్లాక్ పైన వైట్ ఫ్లవర్స్ వచ్చేసి రెడ్ కలర్ డాట్స్తో చాలా యూనిక్గా కనిపిస్తుంది కలెక్షన్ అయితే. దుపట్టాతో కానీ దుపట్టా లేకుండా కూడా పెయిరప్ చేసుకోవచ్చు, రెండు విధాలుగా చాలా బాగుంటుంది. దుపట్టా లేకపోతే కోఆర్డ్ సెట్ లా కూడా వేసుకోవచ్చు మనం. సో ఎవరికైతే ఆర్డర్ చేసుకోవాలో స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. దీని కాస్ట్ వచ్చేసి eleven ninety rupees, free delivery అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి, తక్కువ ప్రైస్కి త్రీ పీస్ సెట్స్ అనేటివి డైలీ వేర్ కోసం తీసుకొచ్చాను. అండ్ మన దగ్గర దీంట్లో ఉన్న అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. బట్ నేను వేసుకున్న దాని ప్రకారం చూస్తే ఎల్ వచ్చేసి ఎం సైజ్ వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది అనిపించింది. సో చూసి ఆర్డర్ చేసుకోండి. సో ఎం వాళ్ళు వచ్చేసి ఎల్ సైజ్, ఎల్ వాళ్ళు ఎక్సెల్ సైజ్ ఇలా తీసుకుంటే సెట్ అవుతుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూపించేస్తాను. ఇక నెక్స్ట్ సెట్ వచ్చేసి ఈ beautiful purple colour three piece set అండి. Pure cotton ఇది కూడా. దీనిపైన చూస్తే మీకు పర్పుల్ పైన వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చి గ్రీన్ కలర్ డాట్స్తో వచ్చింది. ఇది కూడా సేమ్ మనం ఇందాక చూసాం కదా, అదే ప్యాటర్న్లో డ్రెస్ మొత్తం కూడా ఒకలానే కనిపిస్తుంది. కుర్తీ మొత్తం కూడా ఫ్రంట్ సైడ్ ఫ్రిల్స్ వచ్చేస్తాయి.
స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్ అయితే వచ్చింది. చాలా కంఫర్టబుల్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ కుర్తీ లెంత్ కూడా చూస్తే మీకు అబోవ్ యాంకిల్ లెంత్ అయితే వస్తుందండి. ప్యాంట్కి పాకెట్ ఆప్షన్ ఉంది, థ్రెడ్ కూడా ఉంది, సో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్యాంట్ అండ్ కుర్తీ ఒకటేలాగా ఉంటాయి. అండ్ దీని దుపట్టా కూడా సేమ్ ప్యాటర్న్ అండి. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ పైన వైట్ కలర్ ఫ్లవర్స్తో మధ్యలో గ్రీన్ కలర్ డాట్స్ అయితే వచ్చాయి. ఇది కూడా చాలా సాఫ్ట్ Cotton అండి, చాలా మెత్తగా ఉంటుంది. చూసారా, బాగుంది కదా. సో ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఇది కూడా eleven ninety rupees, free delivery అండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేసేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి L to triple X L sizes అవైలబుల్గా ఉంటాయి. అండ్ డ్రెస్ ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపించేస్తాను. ఇలా వస్తుంది డ్రెస్. దీనికి కూడా సైడ్ స్లిట్స్ అయితే ఉండవండి. మనకి అంబ్రెల్లా ఎలా వస్తుందో అలానే వస్తుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ మరొక త్రీ పీస్ సెట్ ప్యూర్ కాటన్లో ఈ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ సెట్ అండి. చూస్తే మీకు మొత్తం కూడా లైట్ ఎల్లో కలర్ పైన వైట్ కలర్ బిగ్ ఫ్లవర్స్ వచ్చి పర్పుల్ కలర్ డాట్స్ అయితే వస్తాయి మధ్యలో. చాలా డీసెంట్గా కూల్గా ఉంటుంది కలర్ అయితే. మనకి నెక్ ప్యాటర్న్ చూస్తే మొత్తం కూడా ఫ్రిల్ వస్తుందండి. ఇది ఫ్రిల్డ్ కుర్తీ అండ్ బటన్స్ కూడా ఇచ్చారు ఫ్రంట్ వచ్చేసి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది మనకి. అండ్ సైడ్స్ కూడా స్లిట్ అయితే రాదండి, మనకి అంబ్రెల్లా టైప్లోనే వస్తుంది. దుపట్టా వచ్చేసి మల్ Cotton వస్తుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సేమ్ మనకి డ్రెస్ ఎలా ఉందో ఎల్లో కలర్ పైన white flowers with purple colour dots అయితే వచ్చాయి. దీని ప్యాంట్ వచ్చేసి మనకి పాకెట్ అవైలబిలిటీ ఉంది అండ్ థ్రెడ్ కూడా ఇస్తారు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుర్తీ లెంత్ కూడా చూస్తే మనకి అబోవ్ యాంకిల్ వస్తుంది. సో దుపట్టా ఉన్నా లేకపోయినా కూడా ఇది కూడా కోడ్ సెట్ లాగా చాలా బాగుంటుందండి. ఆఫీస్కైనా కాలేజ్కైనా ఇంట్లో అయినా ఫ్రీగా వేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా లెవెన్ నైంటీ రూపీస్ మాత్రమే అండి, ఫ్రీ డెలివరీ. దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. నేను వేసుకున్న సైజ్ ఎల్ అండి. సో ఎం వాళ్ళకి ఎస్ వాళ్ళకి కూడా ఎల్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇప్పటి వరకు నేను చూపించిన త్రీ సెట్స్ చూపించాను. బ్లాక్, పర్పుల్, ఎల్లో మూడు కూడా ఒకటే ప్యాటర్న్లో వస్తాయండి. ఓవరాల్గా కొంచెం ట్రెండీగా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ డ్రెస్లో మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు మరొక కలెక్షన్ మన దగ్గర త్రీ పీస్ సెట్ అండి. Pure cotton, మనకి సిక్స్టీ సిక్స్టీ Cotton అంటారు కదా, అదే అండి. బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ కలర్ పైన కాంట్రాస్ట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది ఈ డ్రెస్కి. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి డ్రెస్ చూస్తే మనకి అలియా కట్ స్మాల్ ఫ్రిల్ అయితే వస్తుందండి. ఫ్రంట్ సైడ్ చూసారా, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్ అయితే వచ్చింది.
చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ మెయిన్ మన ఈ డ్రెస్కి ఎంబ్రాయిడరీ వర్క్ హైలైట్ అండి. మనకి ఫ్రంట్ పార్ట్ చూస్తే మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్లో కాంట్రాస్ట్గా పింక్, రెడ్, ఎల్లో, గ్రీన్ కలర్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చారు. ఫ్లవర్స్, లీవ్స్ అన్ని మిక్స్ లాగా వచ్చింది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూస్తే వీ నెక్ వచ్చింది, లేస్ కూడా ఇచ్చారు. అండ్ స్లీవ్స్ కూడా మనకి three by fourth sleeve with same మనకి ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందో సేమ్ అదే ఇక్కడ కొంచెం దగ్గర దగ్గరగా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లేస్ కూడా ఇచ్చారు. అండ్ టాప్ లెంత్ కూడా మీకు యాంకిల్ లెంత్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ కూడా చూస్తే సేమ్ గ్రీన్ కలర్లోనే వస్తుంది. లేస్ కూడా ఇచ్చారు ఎడ్జ్లో. అండ్ ఈ డ్రెస్కి హైలైట్ వచ్చేసి దుపట్టా అండి. చూసారా, ప్యూర్ మల్ cotton ప్యారెట్ గ్రీన్ కలర్ పైన కాంట్రాస్ట్గా రెడ్ అండ్ ఎల్లో ఫ్లవర్స్తో హ్యాండ్ పెయింట్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది దుపట్టా కూడా కంఫర్టబుల్గా. చూసారా, మంచి కలర్ఫుల్ సెట్ అండి ఇదైతే. అకేషన్స్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఈ డ్రెస్కి మెయిన్ హైలైట్ వచ్చేసి ఈ డిఫరెంట్ కలర్స్లో ఉన్న ఎంబ్రాయిడరీ వర్కే అన్నమాట. ఫెస్టివల్స్ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఈ డ్రెస్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ అండి, లెవెన్ నైంటీ రూపీస్ మాత్రమే, ఫ్రీ డెలివరీ. దీంట్లో మనకి ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరగా ఆర్డర్ చేసుకోండి. చూసారు కదా, నేను చూపించిన త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా Purecottons అండి. ఇంకా మంచి కలెక్షన్ మీకు తీసుకురావడానికి నేనైతే ట్రై చేస్తాను. మన పేజ్ యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా Ramanalaya's నేమ్తోనే ఉంది. సో నేను స్టాక్ పెట్టిన వెంటనే మీకు అప్డేట్ రావాలి అని అంటే మన పేజ్ని అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్గా ఉంచుకోండి. వీడియో పెట్టగానే మీకు తెలిసిపోతుంది, త్వరగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalaya's.